నమస్కారం, Pratidhwani కి స్వాగతం. రాష్ట్రంలో చెరువుల పరిరక్షణ ఎలా? కొద్ది రోజులుగా అందరిలో ఉన్న ప్రశ్న ఇదే. ఈ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో ఓ కేసు విచారణ సందర్భంగా ఇది మరోసారి తెరపైకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువుల పూర్తిస్థాయి నిల్వ సామర్థ్యం ఎఫ్టీఎల్ పరిధులు తేల్చడంలో జరుగుతున్న జాప్యంపై ఆగ్రహం వ్యక్తం చేసింది న్యాయస్థానం. అసలు హైదరాబాద్ జంట నగరాల్లో కావచ్చు, లేకపోతే జిల్లాల్లో కావచ్చు, ఉన్న మొత్తం చెరువులెన్ని, వాటి పరిధులు తేల్చడం, బఫర్ జోన్ నోటిఫై చేయడం వల్ల ప్రయోజనాలేంటి? హైకోర్టు అడిగిందనే కాదు, ఈ విషయంలో ప్రభుత్వ యంత్రాంగం మీనమేషాలు లెక్కించడం వల్ల ఎలాంటి సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది? ఇదే అంశంపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు లుబ్నా సార్వత్ గారు, జలవనరుల మండలి రాష్ట్ర అధ్యక్షురాలు, అలాగే సునీల్ కుమార్ గారు, భూమి వ్యవహారాల నిపుణులు. ముందుగా లుబ్నా గారు, రాష్ట్రంలో చెరువులకు సంబంధించి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్ విషయం మరోసారి ప్రధానంగా వార్తల్లోకి వచ్చింది. అసలు దీని నేపథ్యం ఏంటండి?
ఇది ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. అండ్ దాని నేపథ్యాన్ని ఇండికేషన్ ఏమంటే ఏదైతే చెరువు విస్తీర్ణ అంటే ఒక తన ఫుల్ హోల్డింగ్ కెపాసిటీ, రెండు మూడు ఉంటాయండి చెరువు అన్నదాకా. దాని హోల్డింగ్ కెపాసిటీ అంటే కింది దాకా ఎన్ని టీఎంసీఎఫ్టీలు అది హోల్డ్ చేయగలుగుతుంది, అది ఎంత విస్తీర్ణంలో అది చేయగలుగుతుంది అంటే ఏంటి, దాని ఏదైతే వియర్ ఉంటుందో ఆ వియర్ ఎఫ్టిఎల్ ఒక సరి సమానంలో ఉంటాయి అన్నమాట. అంటే ఆ వియర్ దాకా చేరే జాగా దాని ఎంత దూరం దాకా వెళ్తుందో అది మొత్తం దాని ఎఫ్టిఎల్ ఉంటుంది అన్నమాట. అది నిండిపోగానే అది వియర్ నుంచి పాకుంటూ కింద అన్నమాట అవుట్ఫ్లో ఛానల్లో అది వేరే చెరువులోకి వెళ్తుంది, లేకపోతే వేరే నదిలోకి వెళ్ళిపోతుంది. సో ఈ ఎఫ్టిఎల్ పిల్లర్స్ ఉంటాయి, ఆ పిల్లర్స్ కి ఆ వియర్ కి మొత్తం కనెక్షన్ అన్నమాట. అంటే ఆ ఎఫ్టిఎల్ పరిధి వియర్ నుంచి ఎక్కడ దాకా అది వెళ్తుందో అది మొత్తం కవర్ అవుతుందో అది మొత్తం ఎఫ్టిఎల్ అవుతుంది, అది ఏరియా అవుతుంది. అందుకని ఎఫ్టిఎల్ ఏరియా అంటారు. కానీ దానికి యాక్చువల్లీ ఇరిగేషనల్ టర్మినాలజీ ఎండబ్ల్యూఎస్ అంటే మాక్సిమం వాటర్ స్ప్రెడ్ అన్నమాట. కానీ ఇప్పుడు మామూలు లో మీడియాలో కూడా మామూలు పీసెస్ కూడా ఎఫ్టిఎల్ ఏరియా ఎఫ్టిఎల్ ఏరియా అంటుంటాం. అంటే ఆ ఎఫ్టిఎల్ పరిధి అన్నమాట.
ఓకే
అంటే వియర్ కి అంటే ఎక్కడి నుంచి అయితే నీరు ఎక్కువ నిండిపోగానే చెరువు దాని మొత్తం హోల్డింగ్ కెపాసిటీ నిండిపోగానే దాని మీద నుంచి ఎక్కువై కిందికి వేరే చెరువు కానీ నదిలో కానీ వెళ్ళిపోతాయి. That's the significance of F T L.
okay Okay
దాంట్లోకి నిబంధనలు ఏంటంటే నా ఎఫ్టిఎల్ లోకి అసలు ఒక్క కన్స్ట్రక్షన్ అన్నది చేయరాదు. ఎంత సీరియస్ మ్యాటర్ అంటే అది మన ఏపీ హైకోర్టులోనే ఇంతకు ముందు చీఫ్ జస్టిస్ గారు కొన్నేళ్ల క్రితం ఒక అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఏమన్నారంటే హైకోర్టు చీఫ్ జస్టిస్, చెరువు లోపల ఎఫ్టిఎల్ లోపల మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు కూడా అది చెరువుకి పనికొచ్చేటట్టయితేనే చేసి వెంటనే అది తీసేయాలా అని ఒకటి. ఇంకా రెండోది ఏంటంటే ఎండ్ చేస్తున్నాండి.
ఓకే
రెండోది ఏమన్నారంటే ఒక పబ్లిక్ ప్రాజెక్ట్ ఇందిరా కెనాల్ అని ఒక పబ్లిక్ ప్రాజెక్ట్ కడుతుంటే దానికోసం చెరువు నుంచి పనులు చేస్తూ ఉంటే పబ్లిక్ ప్రాజెక్ట్ కి కూడా మీరు ఉన్న కుంట చెరువుని మీరు వాడరాదని చెప్పారండి.
సరే, okay madam,
అంత strict అండి ఎఫ్టిఎల్ ఏరియా అంటే, అంత పవిత్రమైన area.
okay, yeah yeah okay. Sunil Kumar గారు, ఇప్పుడు ప్రభుత్వం రెవెన్యూ యంత్రాంగం తలుచుకుంటే చెరువు భూముల లెక్కలు తేల్చడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
చెరువుల లెక్కలు చెరువుల లెక్కలు ఒకటే కాదు, అసలు రాష్ట్రంలో ఉన్న భూములన్నీ లెక్కలు తేల్చడానికి ఆరు నెలలు సరిపోతుందంటుంది సర్వే ఆఫ్ ఇండియా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంచు భూమిని ఆరు నెలల నుంచి సంవత్సర కాలంలో కొలవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ ప్రాంతం హెచ్ఎండిఏ పరిధిలో ఒక మూడు వేల చెరువులు ఉన్నట్లయితే రాష్ట్రం మొత్తంలో కలిపి నలభై ఆరు వేల చెరువులు ఉన్నాయి. చిన్న కుంటలు, చెరువులు పెద్దవి అన్నీ కలిపితే. మిషన్ కాకతీయలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాట ఏంటంటే ఈ చెరువులన్నిటినీ మేము ఆల్రెడీ సర్వే చేశామని చెప్పి ప్రభుత్వం ఒక మాట చెప్తుంది. కానీ హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తే ఏదైతే ఇప్పుడు కోర్టులో వాద్యం నడుస్తుందో అందులో దాదాపుగా నాలుగైదు వందల చెరువులు కొలవడానికి వీలు లేదు. ఎందుకంటే అవి ఇప్పటికే పూడుకుపోయినాయి. కాగితాల మీద మాత్రమే చెరువులు ఉన్నాయి కానీ వాస్తవంగా చెరువులు లేవు. అంటే ఈ చెరువులు కొలవటానికి టెక్నాలజీ పరంగా చూసుకున్నట్లయితే ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. ప్రభుత్వ ఏజెన్సీలే వితిన్ ఒక ఆరు నెలల కాలం చేయడానికి వీలున్నది. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే, ఒకటి ఇవి రకరకాల శాఖల మధ్యలో కోఆర్డినేషన్ ఉండాలి. ఇంటర్ డిపెండెంట్ అంటే ఇంటర్ డిపెండ్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ అంటాం.
ఓకే
ఇందులో రెవెన్యూ శాఖ ఇన్వాల్వ్ అయి ఉంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయి ఉంది, మిగతా శాఖలన్నీ ఉన్నాయి. అదొక ఇబ్బంది అయితే, రెండో ఒక ప్రధానమైన ఇబ్బంది ఏంటంటే ఇప్పటికే ఏళ్ళ తరబడి దశాబ్దాల తరబడి చెరువులు ఎఫ్టిఎల్ జోన్ ఏదైతే ఉందో రకరకాల ఆక్యుపేషన్ గురైంది, అన్యాక్రాంతం అయిపోయింది. అక్కడ బిల్డింగ్లు వచ్చినాయి, కన్స్ట్రక్షన్ జరిగిపోయినాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి కొలవటంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ప్రెషర్స్ వస్తున్నాయి. అందుకోసం లేట్ అవుతుంది తప్ప నిజంగా ప్రభుత్వం ఒక వజ సంకల్పం కనుక ఉన్నట్లయితే, అన్ని శాఖల యొక్క కోఆర్డినేషన్ కనుక ఇందులో ఉన్నట్లయితే వెంటనే చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
కానీ ఇంకొక అంటే ఈ డిలే కావడానికి మరొక అంశం ఏంటంటే చెరువుల రక్షణ కోసం మనకంటూ ఒక ప్రత్యేకంగా చట్టం ఏమి లేదు. కేవలం హెచ్ఎండిఏ పరిధిలో లేక్ ప్రొటెక్షన్ కమిటీ మాత్రం ఉంది. కానీ కొన్ని రాష్ట్రాలలో ఈ చెరువుల రక్షణ కోసం ప్రత్యేక చట్టాలు చేసుకొని ఆ చట్టాల పరిధిలో ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ పెట్టుకొని సర్వేకి వెళ్తున్నారు.
సరే, ఓకే సునీల్ గారు, ఓకేనండి. లుబ్నా గారు, ఇప్పుడు నీటి వనరుల సంరక్షణ కావచ్చు లేకపోతే నిర్వహణ కావచ్చు, ఈ విషయంలో చెరువుల యొక్క ప్రాధాన్యత ఏంటండి?
చెరువులు అన్నవి ఇది లైఫ్ లైన్ అండి. అసలు మన బాడీలో రక్తం ప్రసరణ ఎట్లా ఉందో అట్లా ఈ ఎక్కడైనా మానవాళి మానవాళి కాకుండా వేరే జీవనాధారాలకు కూడా, బయోడైవర్సిటీకి కూడా అది ఒక మనకు అనాదిగా కూడా చూస్తున్నాం. సివిలైజేషన్స్ అన్ని ఆ నది కానీ చెరువుల ఒడ్డునే వచ్చాయి సిటీస్ అన్ని, సివిలైజేషన్స్ అన్ని పెరిగినవి కూడా. సో ఇప్పుడు ఈ మన ప్రస్తుత నేపథ్యంలో అయితే ఒక కుంటని కానీ ఒక చెరువుని కానీ మనం దాన్ని ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయనేవి మనం అసలు ఆ వెల కట్టలేమన్నమాట. ఎందుకంటే అది ఒక చోట ఒక కుంట ఉందంటే అది అక్కడ ఉంది, కానీ భూ లోపల ఉన్న భూగర్భ జలాలకి ఎన్నో కిలోమీటర్ దూరంలో అది నీళ్ళు సరఫరా చేస్తానే ఉంటది అన్నమాట. అది కాకుండా అది పైన గ్రౌండ్ వాటర్ లో అది temperature cooling, heat island effect ని తక్కువ చేస్తుంది.
Okay
అండ్ బయోడైవర్సిటీని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఎందుకంటే బయోడైవర్సిటీ లేకుండా మనం ఉండలేము. మానవ జాతికి కావాల్సిన తిండి వగైరాకి అవి సరఫరా చేస్తూ ఉంటాయి.
okay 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 Lubna గారు, అలాగే ఇప్పుడు ఈ ఇట్లాంటి ఇంత ప్రాధాన్యం ఉన్నటువంటి చెరువులకి ఎఫ్టిఎల్ పరిధిని తేల్చడంలో లేట్ కావడం వల్ల ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది?
ఆ ఈ మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్తానండి. అసలు జరుగుతున్నవి మీరు అనుకో, ఇప్పుడు సునీల్ గారు చెప్పిన ఎఫ్టిఎల్ ఉన్న కన్స్ట్రక్షన్స్ మూలాన లెక్క పెట్టలేకపోవడం ఇవి కాకుండా ఇంకా షాకింగ్ మెటీరియల్స్ మీకు చెప్తాను. ఇప్పుడు ఏదైతే చెరువులు ఉన్నాయో వీళ్ళు నోటిఫై తమే హెచ్ఎండిఏ తమే ఇప్పటి ఈ రోజుకి కూడా వాళ్ళు నోటిఫైడ్ లిస్ట్ లో వాళ్ళ వెబ్సైట్ లో ఉన్న వాటినే ఎన్జిటిలో ఒక కేసులో వాళ్ళు మస్జిద్ బందా లేక్ ని వాళ్ళు లేదు నోటిఫై చేసి ఉండొచ్చు కాక, మేము దానికి నంబర్ ఇచ్చి ఉండొచ్చు కాక, దాని ఎఫ్టిఎల్ వాళ్లే అప్లోడ్ చేశారు వెబ్సైట్ మీద, కెడస్ట్రల్ మ్యాప్ కూడా అప్లోడ్ చేశారు. ఈ రోజు వాళ్ళు ఎన్జిటిలోకి వెళ్ళి అంత చెరువు లేదని వాదిస్తున్నారు.
Okay
అంత shocking ఉంది మన గవర్నమెంట్ వ్యవహారం.
okay
ఎందుకు? ఎందుకంటే అక్కడ అపర్ణ కట్టింది కాబట్టి లోపల కట్టేసింది అది మొత్తం. రెండోది చెప్తాను మీకు, నార్సింగిలో My Home Avatar junction దగ్గర My Home Avatar ఎదురుగుండా Narsingi lake two two three five nine official notified I D అన్నమాట. ఉన్నప్పటికీ అందులో ఏమో ఫినిక్స్ ని కన్స్ట్రక్షన్స్ కి పర్మిషన్ ఇచ్చేసింది కాబట్టి అది చేసామేమో నోటిఫై, అది తప్పు ఉండొచ్చు, ఇప్పుడు లేకు లేదు అని చెప్పి సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్ లో లేకు ఉన్నా కూడా, సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్ ఎంత అథెంటికేటెడ్ మ్యాప్ అది, కంటూర్స్ ప్రకారం లేక్ ఉంది, అక్కడ ఉన్న మస్జిద్ బందా లేక్ ఉన్నది, ఉన్నప్పటికీ వీళ్ళు సో ఎఫ్టిఎల్ ఆ పరిధి డిటర్మిన్ చేయడమే కాకుండా డిటర్మిన్ చేసిన వీళ్ళే మళ్ళీ అది కాదని కూడా చెప్తున్నా.
okay okay madam, yeah సరే సరేనండి, మళ్ళీ వద్దాం.
అంటే షాకింగ్ టైమ్స్ లో ఉన్నాం మనం.
ఓకేనండి. సునీల్ కుమార్ గారు, ఇప్పుడు Hyderabad metro region development authority పరిధినే తీసుకుంటే ఏడు జిల్లాల పరిధిలో విస్తరించి ఉంది ఈ ప్రాంతం. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చెరువుల పరిస్థితి ఎలా ఉంది?
చెరువు పరిస్థితి ఎలా ఉందంటే కోర్టు తీర్పులో ఉన్న ఒక మాటను చూస్తేనే మనకు అర్థమైపోతుంది. గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పులో ఒక మాట ఏం చెప్పారంటే, ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారమే ఒక ఐదు వందల చెరువులు హెచ్ఎండిఏ ప్రాంతంలో సర్వే చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అవి కాగితాల మీదనే ఉన్నాయి కానీ చెరువులు వాస్తవంగా లేవు అని. గడిచిన దాదాపుగా రెండు దశాబ్దాలుగా పెద్ద ఎత్తున పర్యావరణం కోసం పనిచేసే వ్యక్తులు కావచ్చు, హైదరాబాద్ పట్టణం కోసం పనిచేసే వ్యక్తులు కావచ్చు, చెప్తున్న మాట, ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో చెరువులు మాయమవుతూ వస్తున్నాయి. హైదరాబాద్లో మన కళ్ళ ముందే చెరువులు పూడ్చేయటము, చెత్త తీసుకొచ్చి వేయటం, చెరువులన్నీ పూడిపోయిన తర్వాత అక్కడ లేఅవుట్లకి బిల్డింగ్లు కట్టడానికి అనుమతులు ఇవ్వటం జరిగిపోతూనే ఉంటుంది. ఒక పక్కన చెరువుల రక్షణ పక్కన పోతుంది, మరి చెరువుల్ని కబ్జా పెట్టుకోనో చెరువుల్ని పూర్తి చేసో అక్కడ లేఅవుట్లు చేస్తే అనుమతులు కూడా వచ్చేస్తున్నాయి, కన్స్ట్రక్షన్ జరిగిపోతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద హైదరాబాదు ఈ ఏడు జిల్లాల పరిధిలో ఉన్న ఏవైతే చెరువులు ఉన్నాయో వాటిని రక్షించడం కోసమే లేక్ ప్రొటెక్షన్ కమిటీ అని ఏర్పాటు చేశారు. అన్ని ప్రధానమైన శాఖల నుంచి కీలకమైన అధికారులందరినీ మెంబర్లుగా వేసి హెచ్ఎండిఏ చైర్మన్ ఎవరైతే చైర్పర్సన్ ఎవరైతే ఉంటారో వారి అధ్యక్షన కమిటీ వేసిన తర్వాత కూడా ఈ రోజుకి ఒక పక్కన మళ్ళీ కొత్తగా చెరువులన్నిటినీ కూడా ఏదైతే ఈ హైదరాబాద్ పరివా హైదరాబాద్ ప్రాంతంలో చెరువులు ఇబ్బంది అవుతున్నాయి ఒకటైతే, రెండోది ఈ విధంగా ఎంక్రోచ్మెంట్కు గురైన చెరువుల్ని మనం తిరిగి వాటిని క్లియర్ చేయించడం కానీ చర్యలు తీసుకోవటంలో కానీ చాలా వెనుకబడి ఉన్నాం. దానికి ఒక కారణం ఏంటంటే చట్టం చాలా చట్టానికి గోరలు లేవు, చెరువుల రక్షణ కోసం అంటూ ప్రత్యేక నిబంధనలు లేవు. ఏవైనా చెరువులు కనుక అన్యాక్రాంతం అయితే ఎఫ్టీఎల్ జోన్లో ఎంక్రోచ్మెంట్ జరిగినట్లయితే చర్యలు తీసుకోవాల్సింది రెవెన్యూ శాఖ.
ఓకే
రెవెన్యూ శాఖ ఎంక్రోచ్మెంట్లను తొలగించాల్సి ఉంటుంది.
సరే
ఈ ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ లేకపోవటం వల్ల ఉన్న చెరువుల రక్షణ లేకుండా పోతుంది. మాటి మాటికి నిపుణులు చెప్తున్న మాట ఏంటంటే, ఒకటి ఈ చెరువుల యొక్క పూర్తి సమాచారం ఉండాలి. జియో కోఆర్డినేట్స్ తోటి ఈ సర్వే చేసినట్లయితే ఎప్పటికప్పుడు చెరువులు ఏమవుతుందో డ్రోన్ల ద్వారా కానీ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో వాళ్ళు పర్యవేక్షించడానికి అవకాశం ఉంటుంది.
సరే
తప్పులు జరిగితే చర్యలు తీసుకోవడానికి పక్కనే ఉన్న ఒక కర్ణాటక రాష్ట్రం ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కింద ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొని బెంగళూరు సిటీలో ఏవైతే ఉందో ఆ చెరువులకు ఏమైనా ఇబ్బంది కలిగినా ఎంక్రోచ్మెంట్ కలిగినా చర్యలు తీసుకోవడానికి, క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉన్న అలాంటి చట్టం ఉంది.
సరే సునీల్ గారు,
అలాంటి చట్టం ఏదైనా మనం కూడా చేసుకోగలిగితే మరింత పకడ్బందీగా చెరువుల రక్షణ సాధ్యమవుతుంది.
సరే ఓకే సునీల్ గారు. యా లుబ్నా గారు, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల అన్యాక్రాంతము కబ్జాల మీద ఇప్పటిదాకా ఏమైనా స్టడీస్ జరిగాయా? లేకపోతే ఒకవేళ జరిగి ఉంటే దానికి సంబంధించి లెక్కలు ఏంటండి?
ఇన్ఫ్యాక్ట్ మా లెవెల్లో ఏం చేసామంటే ఒక టేబుల్ తయారు చేసాం లోకాయుక్తకి ఇవ్వడానికి. అందులో ప్రతి మేము సర్వే ఒక ఇది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ కూడా మేము సర్వే చేసిన దాదాపు టూ హండ్రెడ్ చెరువుల మీద దాని ఏంటి వయలేషన్స్, ఏమేం ఎక్కడేమే ఏమేం కన్స్ట్రక్షన్స్ అయినాయి, ఒక మస్జిద్ కట్టారా, బ్రిడ్జ్ ఏం కట్టారు, లోపల ఇల్లు కట్టారా, రోడ్డు కట్టారా, టెంపుల్ కట్టారా, అలా వయలేషన్స్ అన్ని రాసాం, పొల్యూషన్ లెవెల్ రాసాం. అట్లా ఒక టూ హండ్రెడ్ చెరువుల మీద స్టేటస్ మేము సబ్మిట్ చేసాం అప్పుడు లోకాయుక్తకి. కానీ మీరు చేసి చెప్పినట్టు ఏరియా గురించి అది చెప్పాలంటే దాని మ్యా మ్యాప్స్ చాలా అవసరం కదా, అందుకనే కదా ఈ ఎక్సర్సైజ్ చేసింది.
ఓకే
ప్రతి ఒక్కళ్ళ దగ్గర యాక్చువల్లీ ఇరిగేషన్ ఆల్రెడీ ఉంది వాళ్ళ దగ్గర, ఏరియా డిటర్మిన్ వాళ్ళు ఎఫ్టిఎల్ ద్వారా చేస్తుంది. ఇది కొత్త ఏరియా వీళ్ళు ఇస్తుంది. ఆ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, హైకోర్టు కూడా అది గమనించింది. యాక్చువల్లీ ప్రతి చెరువు గురించి మెమోయిర్స్, ఇరిగేషన్ మెమోయిర్స్ అంటూ ఉంటాయి, అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. కానీ ఆ లెక్కలు బయట పెట్టకుండా ఇప్పుడు కొత్త ఎఫ్టిఎల్స్ వీళ్ళు తయారు చేస్తున్నారు. అది ప్రాబ్లం. అందుకని వీళ్ళకి డిలే అవుతుంది. ఎందుకంటే కండోన్ చేస్తున్నారు, ఉన్న కన్స్ట్రక్షన్ వదిలేసి కొత్త ఎఫ్టిఎల్ తయారు చేస్తున్నారు. అది తప్పదు అసలు.
ఓకే
ఉన్న ఉన్నట్టుగా చెప్పండి. మేమేం ఎంక్రోచ్మెంట్స్ కొట్టి ఇప్పుడు రాత్రి తీసేయమని మేమేం చెప్పట్లేదు, కానీ ఉన్న విస్తీర్ణాన్ని తగ్గించి చెప్పొద్దు, ఎంక్రోచ్మెంట్ ని ఎంక్రోచ్మెంట్ అని చెప్పండి, అది ఉండనివ్వండి, మీ డెసిషన్ తీసుకోండి అని మేము మాత్రమే మేము చెప్తున్నాం.
సరే సరే లుబ్నా గారు. సునీల్ గారు, ఇప్పుడు హైదరాబాద్ జంట నగరాలు కావచ్చు లేకపోతే జిల్లాల్లోనూ చెరువుల పూర్తిస్థాయి నీటి మట్టం అసలు ఎంత ఉండొచ్చు, పరిధిని తేల్చడం లేకపోతే బఫర్ జోన్ పరిధి నోటిఫై చేయడం, దీనివల్ల ఒక ప్రయోజనాలు ఏంటండి?
తెలంగాణ మొత్తంలో మనకు దాదాపుగా నలభై ఆరు వేల చెరువులు కుంటలు ఉన్నాయి లెక్కల ఇటీవల వచ్చిన లెక్కల ప్రకారమే. నేను ఇంత మునుపు అన్నట్టుగా ఒక నలభై మూడు వేలు హైదరాబాద్ బయట ఉన్నాయి, ఒక మూడు వేల ఐదు వందల చెరువులు హైదరాబాద్లో ఉన్నాయి. వీటన్నిటి ఇంతకు మునుపు ఉన్న ఎఫ్టిఎల్ పరిధి అంతా కుచించుకుపోయింది రకరకాల కారణాల వల్ల. హైదరాబాద్లో అయితే గ్రామీణ ప్రాంతంలో మనం తీసుకున్నట్లయితే ఒకప్పుడు ఎఫ్టిఎల్ పరిధిలో కూడా నీళ్లు లేనప్పుడు సాగు చేసుకోవటం కోసానికి రైతులకి పట్టాలు ఇచ్చేవాళ్ళు, ఏక్సాల్ పట్టాలు అనేవాళ్ళు. ఎప్పుడైతే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంటుందో అప్పుడు సాగు చేసుకోవద్దు, ఫుల్ ట్యాంక్ లెవెల్లో నీళ్లు ఉన్నప్పుడు మాత్రం సాగు చేయడానికి వీలు లేదు, అలా సంవత్సరానికి ఒకసారి ఏక్సాల్ పట్టాలని ఇచ్చేవాళ్ళు. తర్వాత సుప్రీంకోర్టుల తీర్పుల మేరకు అవి కూడా ఇవ్వటం మానేశారు. అయినా సరే ఒకప్పుడు ఉన్న ఎఫ్టిఎల్ పరిధిలో దాదాపుగా సగానికి సగం కుచించుకుపోయినట్టుగా ఇప్పుడు లెక్కలు కనపడుతూ ఉన్నాయి. అది జరగటం వల్ల చాలా దుష్పరిణామాలు ఉంటాయి. ఒకటి, భూములకి కావాల్సిన సాగునీరు కావచ్చు, గ్రామాలకు కావాల్సిన తాగునీరు ఇబ్బంది. ఇప్పుడు తాగునీరు కంటే సాగునీరు దొరకట్లేదు ఎఫ్టిఎల్ తగ్గిపోవటం వల్ల. గ్రౌండ్ వాటర్ చాలా తగ్గిపోతుంది. ఎఫ్టిఎల్ పరిధిలో ఎంక్రోచ్మెంట్ జరిగి ఆ నీళ్లు కనుక లేకపోతే గ్రౌండ్ వాటర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. పర్యావరణం మీద తీవ్ర ఇది ప్రభావం చూపుతుంది. వరదలు అట్లాంటివి రావడానికి హైదరాబాద్లో మనం చూస్తున్నాం ప్రతి నిత్యం. ఈ ఎఫ్టిఎల్ జోన్లో అన్ని ఎంక్రోచ్మెంట్లు ఉండటం వల్లనే వరదలు తీవ్రం కావడానికి కారణమవుతున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే అంతర్జాతీయ ఒప్పందం జరిగింది, రామ్సర్ కన్వెన్షన్ అని చెప్పి ఇరాన్లో ఉన్న ఒక సిటీలో అన్ని దేశాల సమావేశం జరిగింది. అందుకే రామ్సర్ కన్వెన్షన్ అంటాం. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా ఈ వాటర్ బాడీస్ని రక్షించాలి, ఏం చేయాలని ఒక కన్వెన్షన్ చేసుకున్నాం, బోలెడు చట్టాలు చేసుకున్నాం. కానీ మనం వాడటానికి, చెరువుల వాడటానికి చెరువులకు సంబంధించి మూడు నాలుగు శాఖల పరిధులు వేరువేరుగా ఉండటం వల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతంలో చూసినట్లయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కొంత అధికారాలు కలిగి ఉంటుంది. రెవెన్యూ రికార్డులు, చెరువుల పటాలు, చెరువుల ఎంక్రోచ్మెంట్ అయితే చర్యలు తీసుకోవాల్సింది రెవెన్యూ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటుంది.
ఓకే
ఈ అన్నిటి ఫలితాల వల్ల ఈ రోజున ఆశించినంత మేరకు మనం రక్షణ చేయకపోవటం వల్ల ఎఫ్టీఎల్ దెబ్బతింటుంది. దానివల్ల ఇప్పుడు చెప్పిన దుష్పరిణామాలన్నీ జరుగుతున్నాయి.
ఓకేనండి. లుబ్నా గారు, ఇప్పుడు హెచ్ఎండిఏ అలాగే జిహెచ్ఎంసి పరిధిలో చెరువుల ఆక్రమణ, వరదలు, పర్యావరణ విపత్తులు వీటి మధ్య ఎలాంటి సంబంధం ఉంది? ఇప్పుడు సునీల్ గారు కూడా దాని గురించి కోట్ చేశారు. అలాగే ఈ విషయంలో చెరువుల పరిరక్షణ కమిటీలు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేస్తున్నాయి అసలు?
ఇది లేక్ ప్రొటెక్షన్ కమిటీ కాకుండా ఇంకోటి ఇంపార్టెంట్ విషయం మీ దృష్టికి తీసుకురావాలండి. ఇది లేక్ ప్రొటెక్షన్ కమిటీ అనేది టూ థౌజండ్ టెన్లో వచ్చింది, కానీ దానికంటే ముందరే మనకి టూ థౌజండ్ టూలో ఏదైతే వాల్టా యాక్ట్ పాస్ అయిందో అందులో వాల్టా అథారిటీ అని ఉందండి. అది చాలా వెరీ హైలీ మెటిక్యులస్గా చాలా వెల్ ప్లాన్డ్ అథారిటీ. అది ప్రతి డిస్ట్రిక్ట్కి, స్టేట్కి ఒక స్టేట్ వాల్టా అథారిటీ ఉన్నది. దాని తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్కి ఒక స్టే డిస్ట్రిక్ట్ వాల్టా అథారిటీ ఉంది. అలాగే మండల్ వాల్టా అథారిటీ ఉంది ప్రతి మండలానికి. అయితే ఈ ఏదైతే చెరువుల సర్ఫేస్ వాటర్ బాడీస్ అన్నారు వాళ్ళు, so all the wells and all the tanks, all the ponds, lakes and rivers అన్నీ వస్తాయి అన్నమాట. ఆల్ వాటర్ మేనేజ్మెంట్ వాళ్ళ దగ్గర ఎందుకు పెట్టారంటే ఇది పైగా ఇది పంచాయత్ రాజ్ కింద పెట్టారు. ఇది ఎందుకు పెట్టారంటే because the not just సాగునీరు అండ్ తాగునీరు, బట్ WHO ప్రకారం ఏంటి, ప్రతి మనిషికి one thirty five litres per person per day రావాలా. అది ఉంటే ఒక స్టాండర్డ్ హైజీన్ హెల్దీ లైఫ్ ఉంటుంది. అంత వాటర్ ఉండాలా ఆ వాషింగ్ కుకింగ్ అన్నిటికీ. ఆ స్టాండర్డ్ ప్రకారం ఇక్కడ నీళ్ళు వస్తున్నాయా అని చెప్పుకుంటే you can immediately tell no. ఎందుకంటే పుప్పల్గూడ లాంటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాంటి పాష్ కాలనీలోనే ఆ రెసిడెన్స్ నవనామి రెసిడెన్సీకి బోర్ మొత్తం ఎండిపోయి పక్కనున్న చెరువులో ఫినిక్స్ ఎంక్రోచ్ చేయబట్టి వాళ్ళకి బోర్ ఎండిపోయి వాళ్ళకు నీళ్లు లేక హెచ్ఎండబ్ల్యూ వాటర్ బోర్డు వాళ్ళే చెప్పారు, మేము జిహెచ్ఎంసీలు కాదు వాళ్ళకి మేము నీళ్లు మొత్తం కావాల్సిన నీళ్లు one thirty five per person per day supply చేయలేమని వాళ్ళే చెప్తున్నారు. అయితే నీళ్లు కొరత ఇట్లాంటి మన జిహెచ్ఎంసీ పరిధిలో జిహెచ్ఎంసీ లోపలే ఉన్నప్పుడు how are Telangana మొత్తం సంరక్షణగా నీళ్లు అని అయినా మాత్రం మనం డెఫినెట్ గా చెప్పొచ్చు that we are not నీళ్లు మన దగ్గర సమృద్ధిగా సరిగ్గా ఉన్నట్టుగా లేవు. ఎందుకు ఒకటే కాదు సెంటెన్స్ చెప్తాను, మనకి ఇక్కడ ఏదైతే వర్షపు నీళ్లు కోట్ల lakhs of crores of litres పడుతున్నాయి, శుభ్రమైన నీళ్లు, వర్షం నీళ్లు, వాటన్నిటిని మనం సరిగ్గా హార్వెస్ట్ చేయలేదు.
ఓకే,
హార్వెస్ట్ ఎట్లా చేయాలా? ఒకటి చెరువుల్లోకి హార్వెస్ట్ చేయాలి, రెండోది రూఫ్ టాప్ వాటర్ ని ఆయా పరిధుల్లో ఆయా ఫ్లాట్స్ ఆయా ఇళ్ళు అన్ని హార్వెస్ట్ చేయాలి.
సరే సరే లుబ్నా గారు,
ఈ రెండు చేస్తే మనకి అక్కడ సరిగ్గా స్టోర్ అవుతాయి. మనం ఎక్స్టర్నల్ గా కృష్ణా గోదావరి అనుకుంటూ అక్కడ నుంచి దొంగలిస్తున్నాం నీళ్లు.
సరే సరే లుబ్నా గారు,
ఆ నీళ్లు దొంగలించే అవసరం ఉండదు మనకి.
ఓకేనండి. సునీల్ కుమార్ గారు, ఇప్పుడు చెరువులు పూర్తి స్థాయి నీటి మట్టం పరిధిలోని భూమి హక్కుల విషయంలో కావచ్చు, కోర్టుల్లో కేసులు నడుస్తున్న తరుణంలో ఇటువారు నష్టపోకుండా అలాగే చెరువులకు చేటు జరగకుండా ప్రభుత్వం ఏం చేస్తే మేలు జరుగుతుంది?
అంటే రెండు పనులు తప్పకుండా ప్రభుత్వం చేయాలి. ఒకటి, ఇంతకు మునుపే చట్టబద్ధంగా కల్పించిన హక్కులు కొన్ని ఉన్నాయి ఇంత ఎఫ్టీఎల్ పరిధిలోనే. నేను ఇంతకుముందు చెప్పిన ఒక ఉదాహరణ ఎక్సాల్ పట్టాలు కావచ్చు, ఇతరత్ర పొరపాటున కూడా ఈ చెరువులలో ఇచ్చిన హక్కు పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకొని వాద్యాలు నడుస్తున్న మాట ఒకటి ఉంది. రెండోది ఏమవుతుందంటే కొత్తగా ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది, వెంటనే ప్రభుత్వ శాఖలు రియాక్ట్ కాకపోవటం వల్ల వాళ్ళు కొంతకాలం పాటు అందులో కొనసాగి వాళ్ళని ఇప్పుడు తొలగించాలంటే కోర్టులకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకుంటున్నారు. కోర్టు ఉత్తర్వులు రద్దు చేయించి వాళ్ళని ఖాళీ చేయించాలంటే సంవత్సరాల తరబడి పడుతుంది.
ప్రభుత్వం రెండు పనులు చేయాలి. ఒకటి, సర్వే వెంటనే పూర్తయి ఏది చెరువు, ఏది పూర్తి ఎఫ్టీఎల్ జోను, ఎక్కడ స్ట్రక్చర్స్ రావడం వీలు లేదు అనే పూర్తి లెక్కలు పారదర్శకంగా అందరికీ అందుబాటులో వెబ్సైట్లో ఉంచాలి. దానివల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్ ఎంక్రోచ్మెంట్స్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది. దాన్ని వెంట వెంటనే మానిటర్ చేయాలి. ఇక రెండోది, ఎవరైతే ఇప్పుడు చెరువు ఆ ప్రాంతాలు ఎఫ్టీఎల్లో ఇల్లులు కట్టుకోనో వ్యవసాయం చేస్తూ రకరకాల హక్కులు అనుభవిస్తున్నారో వాళ్ళలో ఎవరైతే పేద కుటుంబాలు ఉంటాయో వాళ్ళు ఇంకొక చోట రీహాబిలిటేట్ చేసే ప్రయత్నం చేయాలి. చాలా గ్రామాలలో చెరువులు కుంటల ప్రాంతంలో ఏక్సాల్ పట్టాలు ఎక్కువగా ఉన్నాయి. కింద చిన్న చిన్న రైతులవి ఎకరం కంటే తక్కువలో ఉన్న రైతులకు ఉన్నాయి కాబట్టి ఏ వీలైన అన్ని చోట్ల వాళ్ళు ఇంకో చోట రీహాబిలిటేట్ చేయటము, కొత్తగా రాకుండా చూడటం గ్రామీణ ప్రాంతాల్లో చేయాల్సింది.
ఓకే సార్, సరే సార్, కంక్లూడ్ చేయండి
హైదరాబాద్ లాంటి పట్టణాలలో చెరువుల ఏవైతే ఆక్రమణ గురవుతున్నాయో క్రిమినల్ చర్యలు తీసుకునే వైపుగా కూడా అడుగులు వేసినట్లయితే ఫ్యూచర్లో వీటిని అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
సార్. ఓ ఓకే సార్, మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు చెబుతున్న దాని ప్రకారం చెరువుల పరిరక్షణ అనేది ప్రతి ఒక్కరి కర్తవ్యం కావాలని, అప్పుడే నీటి వనరుల సంరక్షణ, పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని అంటున్నారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.